Medigadda గురించి ఒకసారి మాట్లాడుకుందాం. సో medigadda డెవలప్మెంట్స్ చూశారు. ముగ్గురు ఇంజనీర్స్ ఇన్ చీఫ్ ముగ్గురిని తొలగించడమో, సస్పెండ్ చేయడమో, టెర్మినేట్ చేయడమో, రాజీనామా చేయమని ఆదేశించడమో జరిగింది. విజిలెన్స్ నివేదికలో బట్టబయలైన వాస్తవాలతోటి రాష్ట్ర ప్రభుత్వం, telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రొయాక్టివ్గా ముందుకు కదిలి దాన్ని, అంటే ఇంత వేగంగా ఒక రకంగా చూస్తే రెండు నెలలు కూడా కాలేదు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి, అంటే ఎక్కడైనా ఒత్తిళ్ళకి తరుగుతుంటే ఏం లేదు, రేవంత్ రెడ్డి గారు ఏం మొహమాట పట్టలేదు, పాయింట్ టు పాయింట్ అని వెళ్తున్నారు. ఎలా చూస్తున్నారు ఈ డెవలప్మెంట్స్? నిజంగా medigadda కింద అక్కడ బొగ్గు గనులు ఉంటే దాన్ని మించి ఎలా అక్కడ డొల్ల డొల్లంతా బయటపడినప్పుడు ఎలా కప్పిపుచ్చేసింది ఇంతకుముందు ప్రభుత్వం?
అది కాదు వాస్తవం గారు, ఇప్పుడు ఏమైందంటే రేవంత్ రెడ్డి ఇంత శరవేగంగా స్పందిస్తున్నారంటే ఒకవేళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పందించకపోతే ఇది రేవంత్ రెడ్డి మెడ కట్టుకుంటుంది రానున్న వర్షాకాలంలో. ఎందుకంటే ఐదు సీజన్లు పూర్తయినప్పటికి కూడా దానికి ఉన్నటువంటి కాపర్ డ్యామ్ నిర్మి తీయలేదు, రిమూవ్ చేయలేదు ఇంతవరకు. ఇంకొకటి అక్కడ బొగ్గు గనులు ఉన్నాయి, బొగ్గు నిక్షేపాల పైన పిల్లర్స్ చేశారు, అది అందరికీ తెలిసినటువంటి విషయం, బయటకు వచ్చిన విషయం. ముఖ్యంగా ఈ యొక్క విజిలెన్స్ రిపోర్ట్లు ఏమొచ్చిందంటే మొత్తం ఈ డేంజర్ జోన్లో ఉన్నాయి పిల్లర్ నెంబర్ ఆరు ఏడు ఎనిమిది, ఈ మూడు పిల్లర్లు అనేది ఎగ్జాక్ట్లీ మొత్తం ఎక్స్ట్రీమ్ డేంజర్ లెవెల్లో, ఎక్స్ట్రీమ్లీ డేంజర్ లెవెల్ ఉన్నాయి.
వాటి కింద ఈ కోల్ మైన్స్ ఉన్నాయి, కోల్ డిపాజిట్స్.
అదే కాకుండా ఈ యొక్క పదహారు పిల్లర్ నెంబర్ పదహారు నుంచి ఇరవై ఒక్క పిల్లర్ వరకు మొత్తం క్రాక్స్ వచ్చేసాయి. It mean total ఈ యొక్క medigadda project అనేది మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది. దాన్ని నిర్మూలించే రిపేర్ చేసేటువంటి పరిస్థితి కూడా ఈరోజు కనబట్టలేదు. అందుకని చెప్పేసి యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క విజిలెన్స్ రిపోర్ట్ తెప్పించుకోవడం జరిగింది. ఒక టర్మినేట్ చేయడము, ఇద్దరిని రిమూవ్ చేయడం జరిగింది. సో దీని ప్రకారం ఏమవుతుందంటే ఈ యొక్క మేడిగడ్డలో జరిగినటువంటి అవినీతి, గత కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి అవినీతి ఈరోజు ఎక్స్పోజ్ అయ్యింది. ఈ విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా ఇమ్మీడియట్లీ కేసీఆర్ని కేసీఆర్ని కానీ brs party కి సంబంధించినటువంటి వ్యక్తులని, ముఖ్యమైనటువంటి బాధ్యులని, దాంట్లో కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఉంటారు, వీళ్ళని రేపు జైల్లో పెట్టడం వల్ల వాళ్ళని రేపు అరెస్ట్ చేస్తే కనుక ఈ యొక్క క్రెడిట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వస్తుంది. ఎందుకంటే రానున్న ఎంపీ ఎలక్షన్స్ కాబట్టి ఈ ఇంపాక్ట్ అనేది కాంగ్రెస్ ఇంపాక్ట్ ప్రజల్లో ఇంపాక్ట్ పడుతుంది కాబట్టి దీని యొక్క బెనిఫిట్ కాంగ్రెస్ ప్రభుత్వం పొందాలనుకుంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని, బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేయడం వల్ల ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా దీంట్లో ఉంటాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం పర్యవేక్షించే పర్యవేక్షించే బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం కాబట్టి ఈ యొక్క పాపాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అంటించి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం లాభపడాలని ఆలోచిస్తుంది రానున్న ఎంపీ ఎలక్షన్స్లో. ఇప్పుడు రాజకీయ పార్టీలు ఎవరైనా కానీ వచ్చినటువంటి అవకాశాన్ని ఎవరు వదిలిపెట్టుకోరు. ఈ దిశగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకెళ్తుంది.
రైట్.